హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు యేసునామంలో వందనములు తెలుపుచున్నాను. ఇప్పుడు మనం 12 మంది యేసు ప్రభు యొక్క శిష్యులను గురించి తెలుసుకుందాం. యేసు ప్రభు శిష్యులలో మొదటివాడు పేతురు. జోనా కుమారుడైన సీమోను పేతురు బెత్సయిదా కపెర్నహూములో జీవించిన జాలరి. అతడు బబులోను వరకు యూదుల మధ్య మిషనరీగా, సువార్తికుడుగా సేవ చేశాడు. అతడు తలక్రిందులుగా సిలువ వేయబడ్డాడని చరిత్ర చెబుతుంది. 1-2 పేతురు పత్రికలను ఇతడే వ్రాసాడని వేదాంత పండితులు నమ్ముతారు. అతడు అంతరంగిక శిష్యు బృందంలో ఒకడు. ప్రతి అపోస్తలుల జాబితాలో అతని పేరు మొదటి పేర్కొనబడింది. కానీ పేతురుకు మరికొన్ని పేర్లు ఉన్నాయి. క్రీస్తు కాలంలో సాధారణ భాష గ్రీకు మరియు కుటుంబ భాష హెబ్రీ. కాబట్టి అతనికి పీటర్ అనే పేరుకు గ్రీకు భాషలో అర్థం బండ. పేతురు ఇంటి పేరు సైమన్. యేసు ప్రభు సైమాన్ని సేఫాస్ అని అరమిక్లో మారుపేరుగా చెప్పాడు. దీనిని గ్రీకులోకి పీటర్ అని అనువదించారు. రెండు పదాలకు పేర్లకు అర్థం రాయి అని అర్థం. అదేవిధంగా రెండో అపోస్తలుడైన ఆంద్రేయ. ఆంద్రేయ యోనా కుమారుడు మరియు పేతురు సహోదరుడు. అతడు బెత్సయిదా కపెర్నహూము ప్రాంతంలో జీవించాడు. యేసు అతన్ని పిలవక ముందు అతడు చేపలు పట్టేవాడు. మొదట ఇతడు బాప్తిస్మం ఇచ్చి యోహానుకు శిష్యుడు. యేసును అనుసరించి అతనిని మెస్సయ్యగా గుర్తించి అతని సహోదరునికి పరిచయం చేస్తాడు. ఈయన సిలువ వేయబడక ముందు పలికిన చివరి మాటలు ఏంటంటే, నేను ఈ సమయం కోసం చాలా కాలం నుండే వేచి ఉన్నాను. నా ప్రభువు కోసం మరణించటం కంటే మరొకటి ఆనందం లేదు అని చెప్తాడు. ఆంద్రేయ ఎక్స ఆకారపు సిలువకు త్రాళ్లతో కట్టబడి రాళ్లతో కొట్టబడి హతసాక్షి అయ్యాడు. అతని ఎక్స్ ఆకారపు సిలువ సెయింట్ ఆండ్రూస్ క్రాస్ అని ఇప్పుడు పిలుస్తున్నారు. సిలువ వేయబడి సుమారుగా 2 రోజులు అక్కడున్న ప్రజలకు సువార్త చెప్పి మరణిస్తాడు. అదేవిధంగా యేసు ప్రభు శిష్యులలో మూడో వ్యక్తి అయిన యాకోబు. యాకోబు అనే పేరుకు ఇద్దరు శిష్యులు ఉన్నారు. అందులో ఈయన జెబెదయి సలోమి దంపతుల పెద్ద కుమారుడు. యాకోబు బోయనెర్గేసు అని కూడా పిలువబడ్డాడు. ఇతడు అపోస్తలుడైన యోహానికి అన్న. బెత్సయిదా కపెర్నహూము యెరూషలేములో జీవించిన జాలరి.
యేసు అంతరంగిక శిష్యులలో ఈయన కూడా ఒకడు. ఈయన ధైర్యవంతుడు, క్షమాగుణం గలవాడు, అసూయ లేకుండా యోహాను నీడలో జీవించిన వ్యక్తి, అసాధారణ విశ్వాసం గల వ్యక్తి. 12 మంది అపోస్తలులలో తొలి హతసాక్షి ఈయనే. ఈయన మహాహేరోదుకు మనవడైన అగ్రిప్ప 1 అనే రాజు చేతిలో హతసాక్షి అయ్యాడు. అదేవిధంగా తర్వాత వచ్చే శిష్యులలో యోహాను. యోహాను జెబెదయి సలోమి దంపతుల కుమారుడు, అపోస్తలుడైన యాకోబుకి సహోదరుడు, యేసుకు ప్రియమైన శిష్యునిగా పేర్కొనబడ్డాడు. బెత్సయిదా, కపెర్నహూము, యెరూషలేములో జీవించిన జాలరి. అతడు యేసు అంతరంగిక శిష్యులలో ఒకడు. యోహాను సువార్త, 1వ యోహాను, 2వ యోహాను, 3వ యోహాను, ప్రకటన గ్రంథాలను వ్రాసాడు. ఆసియా ఖండంలోని సంఘాలకు ప్రసంగించాడు. పత్మాస్ దీవికి బహిష్కరింపబడ్డాడు. అక్కడ నుండి విడిపించబడిన తర్వాత సహజ మరణంతో చనిపోయాడు. ప్రముఖ అపొస్తలుడైన యోహాను క్రొత్త నిబంధనలో అనేక చోట్ల ప్రస్తావించబడ్డాయి. అతని రెండవ పేరు బోయనేర్గేసు అని ఉరిమేడు వాడని అర్థం. యేసుప్రభు శిష్యులలో మనకి తర్వాత కనిపించేది ఫిలిప్పు. పేతురు, ఆంద్రేయుల లాగానే అతడు కూడా బెత్సయిదా పట్టణస్థుడు. అతడు కూడా జాలరి అయి ఉండవచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు. మొదటి 3 సువార్తలలో అతని పేరు ప్రస్తావించబడినప్పటికీ యోహాను సువార్తలోనే అతడు జీవం గల వ్యక్తిత్వంగా ఉన్నాడు.
ఈయన దేనినైనను పరిశీలించిన తర్వాతే నమ్మే స్వభావం గలవాడు. నతానియేలును క్రీస్తునొద్దకు నడిపించాడు.
ఈయన స్కితియా ప్రాంతానికి వెళ్ళిపోయి 25 సంవత్సరాలు సువార్త చేశాడు. అక్కడి ప్రజలు అంగారక చిహ్నమైన భయంకరమైన విషసర్పాన్ని పూజించేవారు. వాళ్ళ మూర్ఖత్వాన్ని జాలిపడి ఆయన శిలువను చేత పట్టుకొని అనేక మందికి సువార్త చెప్పాడు. అయితే ఈయన ఫ్రీజియాలో ప్రసంగించి హైరాపోలిస్లో హతసాక్షి అయినాడని చరిత్ర చెబుతుంది. అయితే ఈయనను కొంతమంది మతాధిపతులు పట్టుకొనిరి. ఈయనను సిలువ వేసి సిలువలో వ్రేలాడుతుండగానే రాళ్లతో విసిరికొట్టి చిత్రహింసలు పెట్టారు. అయితే ఫిలిప్పు వీళ్ళని క్షమించమని ప్రార్థించి మరణిస్తాడు.
యేసుప్రభు శిష్యులలో తర్వాత మనకు కనిపించేది బర్తలోమయి. ఇతనిని నతానియేలు అని కూడా పిలుస్తారు. తల్మయి కుమారుడైన బర్తలోమయి నతానియేలు గలీలియాలోని కానా పట్టణంలో జీవించాడు. అతడు అర్మేనియాకు మిషనరీగా వెళ్ళాడని చరిత్ర చెబుతుంది. క్రొత్త నిబంధనలో బర్తలోమయి గురించి ఎక్కువ సమాచారం లేదు. అయినప్పటికీ అతడు లేఖనాలను గొప్పగా పరిశోధించే అన్వేషకుడు. అతడు ధర్మశాస్త్రం, ప్రవక్తల గ్రంథాల్లోని గొప్ప పండితుడు అనే సమాచారం మనకుంది. అతడు సంపూర్ణ యథార్థత గల వ్యక్తి. అతడు ప్రార్థన పట్ల ఆసక్తి గల వ్యక్తి. నజరేయుడైన యేసు ప్రభును సంపూర్ణ విధేయతను చూపిన వ్యక్తి. సాహసోపేతమైన సంఘ మిషనరీలో ఒకడు. ఈయన మహారాష్ట్రలోని కళ్యాణ్ అనే ప్రాంతంలో సువార్త ప్రకటించాడు. ఒక సంఘాన్ని నిర్మించాడు. ఇతడు ఆఫ్రికా ఉత్తర భాగంలో సేవ చేయడానికి వెళ్ళాడు. స్నేహితుడైన ఫిలిప్పుతో కలిసి హైరాపోలిలో సేవ చేశాడు. క్రీస్తు శకం 60లో ఆర్మేనియా దేశంలో తన సేవను ప్రారంభించాడు. అప్పటికే అక్కడ తద్దయి సంఘాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. అక్కడ రాజు పూజించే విగ్రహాలని, దయ్యాలను వెళ్ళగొట్టి రాజును అక్కడి ఉన్న మరికొందరిని బాప్తిసము పొందడానికి కారణమయ్యాడు. శాస్త్రులు రాజు యొక్క తమ్ముని సహాయంతో బర్తలోమయిని బంధించి బ్రతికి ఉండగానే చర్మాన్ని ఒలిచి ఘోరమైన హింసకు కూడిన మరణాన్ని పొందేలా చేశారు. తర్వాత మనకు కనిపించేది దిదుమ అనబడిన తోమ. గలీలియాలో జీవించాడు. అతడు పార్థియ, పర్షియా, భారతదేశాల్లో సేవ చేసి మద్రాసు దగ్గరనున్న సెయింట్ థామస్ మౌంట్ వద్ద హతసాక్షిగా చనిపోయాడని సాంప్రదాయం చెప్తుంది. అతని గురించి స్పష్టంగా యోహాను తన పత్రికలలో వివరించాడు. లాజరు తిరిగి లేచినప్పుడు తోమ ప్రస్తావన కనబడుతుంది. యేసు చేతుల్లో మేకుల గుర్తును, ఆయన ప్రక్క బల్లెంలో గుర్తును చూస్తేనే గాని నమ్మనని అతడు చెప్పిన సందర్భాన్ని యోహాను సువార్తలలో మనం చూడగలం. అందుకే తోమ అనుమానించే తోమగా పేర్కొనబడ్డాడు. ఈయన అన్యస్థితిలో ఉన్న ఇండియాకు కూడా వచ్చారు. కేరళలోని మలబార్ సముద్ర తీరంలో 7 స్థలాల్లోని సంఘాన్ని స్థాపించి ఇద్దరిని అభిషేకించి వారికి వాటిని నడిపించే బాధ్యతలను అప్పగించి తూర్పు దిశగా ప్రయాణం చేశాడు.
చెన్నై పట్టణ ప్రాంతంలో మైలాపూర్ తన సేవను కొనసాగించాడు. తన సేవను చూసి అన్యదేవతల పూజారులు అక్కడి రాజు సహాయంతో ప్రార్థించుకుంటున్న సమయంలో బల్లెంతో పొడిచి ఆయనను చంపారు.
తర్వాత వచ్చే శిష్యులలో మత్తయి లేక లేవి అల్పై కుమారుడు. ఇతడు కపెర్నహూములో జీవించాడు. ఇతడు తన పేరుతో ఒక సువార్తను వ్రాశాడు. మత్తయి పేరుకు అర్థం దేవుని వరం. మత్తయి రోమన్ ప్రభుత్వపు సుంకపు పన్నులు వసూలు చేసే అధికారి, ట్యాక్స్ కలెక్టర్. కపెర్నహూములోని ఓడల వాణిజ్య రవాణా పన్ను వసూలు చేసే వృత్తి. రోమన్ ప్రభుత్వం యూదుల వద్ద అనేక రకాలుగా పన్ను వసూలు చేస్తూ ఉండేది. నేల మార్గము, సముద్ర మార్గము నుండి వచ్చే వస్తువులపై సుంకపు పన్ను విధించేవారు. ఆ విధంగా కపెర్నహూములోని పన్నులు వసూలు చేసేవారిలో ఒకడు ఈయన.
అయితే యేసు ప్రభును ఈయనను పిలువగానే ఆయనను వెంబడించి చాలా కాలం తిరిగిన తర్వాత యేసు ప్రభు మరణ పునరుత్థానమును గురించి అనేక చోట్ల సువార్త ప్రకటించాడు. ఇతడు ఆఫ్రికాలో ఇథియోపియా దేవుని సువార్త ప్రకటించడం ప్రారంభించాడు. ఇథియోపియా దేశం చాలా ప్రాముఖ్యమైనది. ఇతడు సువార్త ప్రకటిస్తుండగా అతన్ని ఒక కత్తితో పొడిచి చంపేస్తారు.
మత్తయి తర్వాత మనం చూసినట్లయితే యాకోబు. యాకోబు అల్పై మరియా చిన్న కుమారుడైన యాకోబు, గలీలియల నివాసి. ఇతనిని చిన్న యాకోబు అని కూడా పిలుస్తారు. ఇతడు సుంకరి అయిన మత్తయికి సహోదరుడని కొందరు పండితుల నమ్మకం. అత్యంత రౌద్రంగా కనిపించే యాకోబు దృఢ స్వభావి. ఇతను సిరియా దేశంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఇతను రాళ్లతో కొట్టి చంపేస్తారు.
యాకోబు పత్రికను రాసింది కూడా ఈయనే.
తర్వాత మనకు కనిపించే శిష్యుల్లో తద్దయి. ఈయన యూదా అని కూడా పిలుస్తారు. ఇతను గలీలియాలో జీవించాడు. సిరియా దేశంలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆయన గొడ్డలితో నరికి చంపేస్తారు. యేసుప్రభు సువార్తను ఇష్టపడని వారు భయంకరమైన మరణానికి అప్పగిస్తారు. తద్దయి ఒక చిత్రపటాన్ని మనం పరిశీలించినట్లయితే అతని చేతిలో గొడ్డలి ఉంటుంది. అతడు చనిపోయిన విధానాన్ని దాన్ని తెలియచేస్తుందని మనం అర్థం చేసుకోవచ్చు.
తర్వాత శిష్యుల్లో మనం చూసినట్లయితే సీమోను. ఇతను జెలోతీయుడైన సీమోను అని కూడా పిలుస్తారు. ఇతడు గలీలియాలో జీవించిన కనానీయునిగా లేక జెలోతీయునిగా పిలువబడ్డాడు.
ఇతడు సిలువ వేయబడ్డాడని చరిత్ర చెబుతుంది. జెలోత్స్ అంటే ఆ సమయంలో గలీలియాలోని రోమన్ ప్రభుత్వాన్ని పడద్రోయాలని రోషంతో ఉన్న కొంతమంది వ్యక్తుల గుంపు. అలాంటి గుంపుకు చెందిన వ్యక్తి ఈయన. ఈయన పర్షియాలో దేవుని సేవ చేస్తుండగా సీమోనుని రంపపు కోతతో చంపివేశారు. సీమోనును సిలువ వేసి రంపంతో కోసి చంపబడినట్లు ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఆఖరి వాడైన యూదా ఇస్కారియోతు. ద్రోహి అయిన ఇస్కారియోతు యూదా గలీలియాలోని కెరియాత్లో జీవించిన సీమోను కుమారుడు. ఇతడు 30 వెండి నాణేలకు యేసుక్రీస్తుని అప్పగించాడు. తర్వాత తనకు తానే ఉరేసుకున్నాడు. ఈయన యూదయ నుండి యూదా వచ్చాడని చెప్పబడింది. ఇతడు యూదయ ప్రాంతపు వాడు కాగా మిగతా శిష్యులు గలీలీయులు. శిష్యు బృందానికి అతడు ఖజానాదారుడు. అరమరికలు లేకుండా మాట్లాడే నాయకులలో ఒకడు. ఈయన మృతి చెందిన తర్వాత మత్తీయ అనే పేరుగల శిష్యుడు ఎన్నుకోబడడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలా అనేక మంది దేవుని శిష్యులు క్రీస్తు కొరకు హతసాక్షులు అయ్యారు. మనం కూడా క్రీస్తుని గురించి ప్రకటిస్తూ ముందుకు సాగుతూ ఇంకా అనేక ఆత్మలను రక్షిస్తూ దేవుని సేవలో కొనసాగించాలని, అదేవిధంగా నన్ను సపోర్ట్ చేస్తారని కోరుతూ మీ అందరికీ వందనాలు, కృతజ్ఞతలు తెలుపుచున్నాను.